మీరు చూస్తున్నారు S8 news.
ప్రస్తుతం సమాజంలో పిల్లలకు జరుగుతున్న సంఘటనలపై, వారికి మంచి చెడ్డలపై అవగాహన కల్పించాల్సిన బాధ్యత ముందుగా తల్లిదండ్రులపై ఉందని SC ST rights convener Karumanchi Ramarao అన్నారు. మంగళగిరి ప్రెస్ క్లబ్ నందు సోమవారం జరిగిన బాలల హక్కుల ఉల్లంఘన అనే అంశంపై అవగాహన సదస్సు జరిగింది. ముందుగా ఈ అవగాహన సదస్సుకు Good Shepherd Convent staff Nelaturi Nagamani అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కారుమంచి రామారావు మాట్లాడుతూ, బాలల హక్కుల ఉల్లంఘన అనేది మొదటి కుటుంబం నుండి ప్రారంభమవుతుందని, ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే అంశం మనకు అవగాహన కలిగి ఉంటేనే మనం ఇతరులకు పరిష్కారం చూపగలుగుతాము అని అన్నారు. Good Shepherd Convent sister Latha మాట్లాడుతూ, మేము పనిచేస్తున్న గ్రామాల్లో బాలల హక్కుల ఉల్లంఘన చాలా ఎక్కువ మొత్తంలో జరుగుతోంది. ఈ బాలల హక్కుల ఉల్లంఘన కూడా లైంగిక వేధింపులు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. లైంగిక దాడి అనేది నిర్మూలించడానికి మా వంతు కృషిగా గ్రామాల బాలల పార్లమెంట్, కిషోర బాలికల గ్రూపుల చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీల ద్వారా సమస్యలను గుర్తించి వాటిని వెలుగులోకి తీసుకుని వచ్చి పరిష్కరించడం జరుగుతుందన్నారు.
పెద్దలందరికీ కూడా మా గుడ్ షెపర్డ్ సంస్థ తరఫున మా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి జియోస్కి, ఎన్జిఓస్కి, మీడియా మిత్రులందరికీ కూడా మా సంస్థ ద్వారా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రదేశాల్లో, విలేజెస్లో, గ్రామాల్లో ప్రతి ఒక్క చోట కూడా చైల్డ్ రైట్స్ వైలేషన్ అనేది జరుగుతుంది. ఆ చైల్డ్ రైట్స్ వైలేషన్ని మనం ఎలా అరికట్టాలి అన్న ప్రాముఖ్యత మీద ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చైల్డ్ రైట్స్ వైలేషన్ అంటే మనం యాక్చువల్గా చూస్తే చైల్డ్ రైట్స్ వైలేషన్లో అబ్యూజెస్ చాలా జరుగుతున్నాయి, చైల్డ్ రైట్స్ అబ్యూజెస్ చాలా జరుగుతున్నాయి, చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుంది, అదేవిధంగా కార్పొరల్ పనిష్మెంట్లు అనేవి జరుగుతున్నాయి, చైల్డ్ మ్యారేజ్, చైల్డ్ లేబర్ ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా చాలా జరుగుతున్నాయి. మన గ్రామాల్లో కానీ మన మండల్లో కానీ చాలా జరుగుతున్నాయి. ఇవి కూడా చాలా వరకు ఈ చిల్డ్రన్స్ పార్లమెంట్ ద్వారా, అడోలసెంట్ గర్ల్స్ ద్వారా అవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. రావడం బట్టి మనం చాలా వరకు కృషి చేస్తున్నాం వీటిలన్నింటినీ కూడా అరికట్టడానికి. ఇంకా కూడా మనందరం ఒక కలిసికట్టుగా వీటన్నిటిని కూడా అరికట్టాలి, మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలి అని చెప్పేసి మా గుడ్ షెపర్డ్ సంస్థ వారు ఈ రోజు మరి ముఖ్యంగా జియోస్ని, ఎన్జిఓస్ని, మీడియా మిత్రుల్ని, అంగన్వాడీ వాళ్ళని అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, ఇలాంటి వాటిని మనం ధైర్యంగా అరికట్టి పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలి. వాళ్ళు కూడా చదువులో ముందుకు వస్తూ right to education, right to health and right to food అనే వాళ్ళ హక్కులు వాళ్ళు ఉపయోగించుకుంటూ మంచి భవిష్యత్తులో వాళ్ళు ముందుకు సాగాలని మరి ముఖ్యంగా మనందరం కూడా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా మాకు సహకరించి ఇలాంటి ఇష్యూస్ అన్ని మీరు జరిగినప్పుడు కూడా మా దృష్టికి తీసుకొస్తారని, మనందరం కలిసికట్టుగా పోరాడి పిల్లలకు మంచి భవిష్యత్తును దయచేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎప్పుడు నిరంతరం మా సంస్థకి మీరు సహకారం అందిస్తారని మా గుడ్ షెపర్డ్ కాన్వెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంస్థ ఏవే మండలాల్లో పనిచేస్తుంది, అట్లాగే ఏవే కార్యక్రమాల గురించి పనిచేస్తున్న విషయాల గురించి తెలియజేసిన ఇస్రాయల్ గారికి మనందరి తరఫున గట్టిగా క్లాప్స్ కొడదామా? మన మధ్యలో ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు శ్రీదేవి గారు ఉన్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సంస్థ వారికి మరియు మీడియా మిత్రులకు, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్కు మరియు వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు చెప్పారు పెద్దలు చాలామంది చైల్డ్ ప్రొటెక్షన్ గురించి, వాళ్ళ యొక్క సెక్యూరిటీ గురించి కానీ, వాళ్ళ మీద జరిగేటువంటి అఘాయిత్యాలు కానీ, నేరాలు కానీ, తర్వాత వెట్టి చాకిరీ కానీ, వీటన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చట్టాలు తీసుకొచ్చింది. ఈ ఆడపిల్లల మీద పోక్సో యాక్ట్ అని కేంద్రం తీసుకొచ్చింది. అది సపరేట్ 18 years below, 18 సంవత్సరాల లోపు ఆడపిల్లల మీద ఎవరైనా సరే అల్లరి పెట్టినా, లేదంటే ఏదైనా ఇల్లీగల్గా బిహేవ్ చేసినా, మిస్బిహేవ్ చేసినా సరే వాళ్ళ మీద పోక్సో యాక్ట్ 12, 8, 6, 4 అనేటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఆ పోక్సో యాక్ట్ పెడితే బెయిల్ కూడా ఉండదు, ఒక 90 డేస్ దాకా బెయిల్ ఉండదు, ఆఫ్టర్ ఛార్జ్ షీట్ తర్వాత బెయిల్ ఉంటుంది. కాబట్టి అది చాలా పెద్ద చట్టం. ఆ చట్టాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కనీసం మినిమం మంత్లీ ఒక కేసు రిజిస్టర్ అవుతానే ఉంది అని చట్టం చాలా పని చేస్తున్నారు. అట్లాగే ఆడపిల్లల మీద ఏంటి బిలో 18 years లోపు ఆడపిల్లల మీద కూడా ఇది ఏది అంటే Prevention of Traffic Act కూడా 1956లో అది అమల్లోకి వచ్చింది. ఏంటంటే ఆడపిల్లల్ని ఇట్లా తీసుకెళ్ళిపోయి వ్యభిచార గృహాల్లో అప్పచెప్పటం, అక్కడ అది చేయటం, వాటి మీద కూడా చాలా పకడ్బందీగా కూడా నడుస్తుంది ఆ వ్యవస్థ కూడా. అదేవిధంగా లేబర్ యాక్ట్, ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు హోటల్స్లో కానీ కొంతమంది ఇళ్లల్లో కానీ చాలా చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఇళ్లల్లోనే, రాజకీయ మినిస్టర్ల ఇళ్లల్లోనే ఈ బాల కార్మికులు ఉన్నారు. అది ఎవరు దాన్ని తెర మీదకి రాదు. అయితే ఆ లేబరు చట్టం, లేబర్ ఆఫీసర్స్ వెళ్ళి దాన్ని కేసులు రాయటము, మెకానిక్ షాపులు అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, బార్ అండ్ రెస్టారెంట్ అవ్వచ్చు, ఇలాంటి వాటిని కూడా పట్టుకుంటున్నారు. అది అయితే మనలో చైతన్యం, ప్రజల్లో చైతన్యం కొంత రావాలి. అది వచ్చి వాళ్ళు కంప్లైంట్ రూపంలో మెసేజ్ పాస్ చేయాలి, ఫలానా వాళ్ళ దగ్గర ఇట్లా బాల కార్మికులు ఉన్నారు, వెట్టి చాకిరీ, వాళ్ళంతటికి వాళ్ళు వాళ్ళకి నష్టం జరిగినప్పుడు తెలియజేయటం కాదు, మన నైబర్స్ కానీ లేకపోతే హోటల్స్లో కానీ అది మనం మెసేజ్ రూపంగా తెలియజేస్తే అప్పుడు చట్టం కొంత ముందుకెళ్ళి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలా ఉన్నాయి ఈ అట్లాగే యాక్సిడెంట్, హ్యూమన్ బీయింగ్ యాక్సిడెంట్, చిన్న పిల్లలు కానీ ఏదైనా బండి మీద వెళ్తూ ఉంటే జరుగుతూ ఉంటే కనీసం చూడకుండా వెళ్ళిపోతారు. రామారావు గారు చెప్పినట్టు నేను యాక్టివ్లో కోర్టు దగ్గర నేను కూడా చూశాను, ఇద్దరు అన్నదమ్ములు కోర్టుకు వచ్చి కొట్టుకున్నారు. అంతే ప్రేక్షక పాత్రలాగా చూస్తున్నారు కానీ ఎవరు విడదీయటానికి వెళ్ళా. ఆ టైంలో రామారావు గారు వచ్చారు, అమ్మటే వాళ్ళిద్దరిని విడదీయటం కొంత అట్లా కట్టి చేయటం కూడా.
ఈరోజు ఈ గుడ్ షెపర్డ్లు నిర్వహించిన ఈ సమావేశానికి బాలల హక్కులు, బాలల ఉల్లంఘన గురించి మాట్లాడి అందరికీ అవేర్నెస్ కల్పించడం కోసం ఇక్కడ సమావేశం అయ్యాము. అయితే మన అంగన్వాడీ కేంద్రం నుంచే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ పిల్లలందరికీ మంచి అలవాటు నేర్పడం, గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఎక్కడ టచ్ చేయాలి, ఎక్కడ టచ్ చేయకూడదు అనే విషయాలు మా పిల్లలకి ఇక్కడి నుంచే అవగాహన కల్పిస్తాము. అలా ఎవరైనా టచ్ చేస్తే పేరెంట్స్కి చెప్పాలని, లేకపోతే స్కూల్లో టీచర్కి చెప్పాలని, దానివల్ల ఈ అత్యాచారాలు ఇవన్నీ తగ్గించే అవకాశం ఉంది. దాంతోపాటు నెలకు ఒకసారి స్కూల్స్లో కూడా మీటింగ్ కండక్ట్ చేసి పెద్ద పిల్లలకు కూడా ఈ అవేర్నెస్ అనేది కల్పించడం జరుగుతుంది. దీనివల్ల కొంత పిల్లలు సేఫ్ అయ్యే అవకాశం ఉంది కనుక ఇవన్నీ మా అంగన్వాడీ కేంద్రం నుంచి చేస్తున్నాము. Thank you.
ఇప్పుడు right to against the below 18 years childrens కూడా ప్రొటెక్షన్ అనేది చాలా పగడబందిగా అమలు జరుగుతుంది. అయితే మనం మెసేజ్ ద్వారా జరుగుతుంది తప్ప నుంచి వాళ్ళంతటి వాళ్ళు వచ్చి స్టేషన్కి చెప్పుకోవటం కానీ లేకపోతే ఇంకోళ్ళకి చెప్పుకోవటం కానీ జరగవు. మరీ ముఖ్యంగా ఏంటంటే సమయం లేదు కాబట్టి ఈ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో మన గుడ్ షెపర్డ్ కాన్వెంట్కి సంబంధించిన ఈ వ్యవస్థ చాలా పగడబందిగా పనిచేస్తుంది. ఈ కార్యక్రమం ఒకటే కాదు, చాలా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ అంగన్వాడీ టీచర్స్తో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయటం వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఎక్కువగా డైలీ 1 నుంచి దాదాపుగా 6-7 ఇయర్స్ పిల్లలు ఉంటారు కదమ్మా, అండ్లో 5 ఇయర్స్లో పిల్లలు ఉంటారు. అంటే ఎక్కువ పాత్ర అనేది అంగన్వాడీ టీచర్స్ మీద కంటే తక్కువ ఉంటుంది. ఏంటి ఎక్కువగా వెట్టి చాకిరీ అఘాయిత్యాలకు గురయ్యి అబ్యూజ్గా ఉండేటువంటి వాళ్ళు 10 to 18 below పిల్లల మీద ఉంటుంది ఆ ప్రభావం. దాని మీద కూడా అంటే మన మెసేజే వాళ్ళ రక్షణ. మనం ఎక్కడైతే పొరపాటు జరుగుతుందో చూస్తే అంటే దానికి సంబంధించిన అధికారులకు తెలియజేస్తూ ఉంటే అది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ అవకాశం చాలా టైం తీసుకోవాల్సి వస్తుంది, సమయం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సంస్థకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.